హాయ్ అండి, నేను me telugammayi Laxmi. నా సాహి తల్లి నాకు హెయిర్కి ఆయిల్ అప్లై చేస్తుందండి. మన శబరి అమ్మమ్మ ఎప్పుడూ అంటూ ఉంటుందండి, ఇంట్లో కొంచెం అంత కూతురు ఉంటే మంచానికి అడ్డుగా పడుకోవచ్చు అని. దాని అర్థం ఏంటి అంటే, మనకు ఎప్పుడైనా హెల్త్ బాగోక పడుకుంటే కనుక ఇంట్లో కూతురు ఉంటే హెల్ప్ చేస్తుంది కదా అని దాని అర్థం అనమాట. నిజమే కదండి, ఇంట్లో కూతురు ఉంటే తల్లికి సహాయంగా ఉంటుంది, కొడుకు తండ్రికి సహాయంగా ఉంటాడు. నాకు ట్విన్ ప్రెగ్నెన్సీ అని తెలిసినప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. తర్వాత నేను ఒక్కటే అనుకునేదాన్ని అనమాట, నాకు ఇద్దరు మగపిల్లలు పుట్టేస్తే ఎలాగా, ఆడపిల్ల కూడా ఉండాలి కదా అని. నాకు ఆడపిల్లలంటే చాలా ఇష్టమండి. ఇద్దరు మగపిల్లలు పుట్టుంటే గనక నేను చాలా ఫీల్ అయిపోయేదాన్ని అనమాట, ఆడపిల్ల లేదు అని. కానీ దేవుడు నాకు ఆడపిల్లని మగపిల్లాడిని ఇద్దరిని ఒకేసారి ఇచ్చాడు. ఆ విషయంలో నేను చాలా హ్యాపీ అండి. ఇద్దరు ఆడపిల్లలున్నా మగపిల్లవాడు లేడు అనే లోటు ఉంటుంది. ఇద్దరు మగపిల్లలు ఉన్నా సరే ఇంట్లో ఆడపిల్ల లేదు అనే లోటు మాత్రం ఉంటుంది కదండి. ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి లాగా ఒక ఆడపిల్ల ఉండాలండి. ఆడపిల్ల ఉండే ఇల్లు చాలా అందంగా ఉంటుంది. అసలు ఆడపిల్లే ఇంటికి వెలుగు అని నేను అనుకుంటాను. మీరేమంటారు ఫ్రెండ్స్? తప్పకుండా కామెంట్ చేయండి.